పోలింగ్ రోజున పల్నాడులో జరిగిన హింసను తానే ప్రేరేపించినట్లు వైకాపా నేతలు తనపై దుష్ప్రచారం చేస్తున్నారని నరసరావుపేట తెలుగుదేశం ఎంపీ అభ్యర్థి శ్రీకృష్ణదేవరాయలు ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎస్పీ బిందు మాధవ్ కుటుంబంతో తమకు ఎలాంటి బంధుత్వం లేదని, వైకాపా నేతలే కావాలని ఆరోపణలు చేస్తున్నారని మండిపడ్డారు. పల్నాడు హింసపై సిట్ అన్ని కోణాల్లోనూ విచారించాలని, అల్లర్లలో తన ప్రమేయం ఉందని భావిస్తే ఛార్జ్షీట్లో తన పేరు పెట్టుకోవచ్చని శ్రీకృష్ణదేవరాయలు సవాల్ విసిరారు.
పల్నాడులో జరిగిన గొడవలకి కారణం 4-5 సార్లు ఇది సాక్షి మీడియా పేపర్లో వేయటం జరిగింది. చాలామంది ఎమ్మెల్యేలు దీని గురించి మాట్లాడటం కూడా జరిగింది. దీని గురించి కూడా విచారణ చేయాలని సిట్ వారిని కోరుతా ఉన్నాం. నాకు అక్కడున్న ఎస్పీ గారు ఎలక్షన్ సమయంలో బిందు మాధవ్ గారు ఎవరైతే ఉన్నారో వారి ఫ్యామిలీతో మాకు ఏదో పరిచయం ఉన్నట్లు, వారి భార్య మా భార్య ఏదో దగ్గర స్నేహితులు అన్నట్లు ఏదో దీన్ని డెలిబరేట్గా ఈ మెసేజ్ని ఒకసారి కాదు దాదాపు 4-5 రోజులుగా దీన్ని పంపిస్తూ ఉన్నారు. ప్రతి చోట కూడా ఇది పబ్లిష్ చేస్తూ ఉన్నారు. దీన్ని సిట్ వారిని కోరుతా ఉన్నాం, మా వైపు నుంచి క్షుణ్ణంగా పరిశీలించండి, మా కాల్ డేటా తీసి పరిశీలించండి. వాళ్ళ కాల్ డేటా అధికారి కాబట్టి అది మీ చేతిలో ఉంటుంది. మా వైపు నుంచి మా కాల్ డేటా, మా చుట్టుపక్కల ఉన్న వారి కాల్ డేటా ఏదైతే ఉందో వాటిని తప్పకుండా తీసి పరిశీలించాలని చెప్పి కోరుతా ఉన్నాం. బిందు మాధవ్ గారి ఫ్యామిలీ పైన ఏ విధంగా ఏదో నిరాధారమైన ఆరోపణలు చేస్తూ ఉన్నారు, ఏదో మాకు వారికి సంబంధం ఉందని, ఇది పూర్తి పూర్తి అవాస్తవం. ఏదో దీని గురించి తప్పించుకొని చేయొచ్చు, అలా కాకుండా నేనే సిట్ వారిని లెటర్ రాస్తా ఉన్నా, అయ్యా మా ఫ్యామిలీ వైపు నుంచి కానీ వాళ్ళ ఫ్యామిలీ వైపు నుంచి కానీ ఏమైనా పరిచయం ఉంటే దయచేసి ఇప్పుడు కాదు, ఈ నెల రోజుల నుంచి కాదు, గడిచిన 4-5 సంవత్సరాల నుంచి ఏమైనా పరిచయం ఉన్నా, ఇప్పుడు కలిసినా, ఇప్పుడు నేను ఫోన్లో మాట్లాడినా దయచేసి అది బయట పెట్టాలని చెప్పి కోరుతా ఉన్నాను. రెండోది, ఏదో మేమేదో కొన్ని బూతుల్లో మాకు అడ్వర్స్గా ఉండే బూతుల్లో మాకు అన్డ్యూ అడ్వాంటేజ్ వచ్చిందని మీరు ఏదో ఫీల్ అవుతా ఉన్నారు కదా, ఆ మేము ఇచ్చిన 150 బూతులకి లిస్టు కూడా ఇవ్వడం జరిగింది. వాటిని సిట్ వారు దర్యాప్తు చేసి మాకేమైనా అన్డ్యూ అడ్వాంటేజ్ మేము చెప్పిన సెన్సిటివ్ బూత్స్లో ఎక్కువ సెక్యూరిటీ పెట్టి మాకేమైనా అడ్వాంటేజ్ ఇచ్చారో లేదో ఒకసారి అది కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టాలని కోరుతా ఉన్నా. అలాగే పోలింగ్ రోజు ఏదో మాకు ఏదో మేము చెప్తేనే అధికారులు అటు కదిలారు ఇటు కదిలారని చెప్తా ఉన్నారు కాబట్టి దయచేసి మా కాల్ డేటాను తీసుకొని, మాదే కాదు మా చుట్టుపక్కల ఉన్న ఆ రోజు మాతో కారులో ప్రయాణిస్తున్నా, మా వెనకమాల కారులో ప్రయాణిస్తున్నా ఎవరిదైనా కాల్ డేటా తీసుకుని ఎవరినైనా ఏ అధికారినైనా ఎస్ఐ నుంచి పైదా ఐజీ దాకా ఎవరినైనా మేము ప్రలోభాలు గురి చేస్తే, మేము ఎవరినైనా పుష్ చేస్తే, ఎవరినైనా ఇబ్బంది పెడితే తప్పకుండా వాటిని కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టాలని చెప్పి కోరుతూ సిట్ వారిని ఏదైతే ఇన్వెస్టిగేషన్ చేస్తా ఉన్నారో వాటిని లోతులోకి వెళ్ళి పరిశీలించి వీటన్నిటిని కూడా పబ్లిక్ డొమైన్కి తీసుకురావాలని కోరుతూ, మరొక మీరు ఏదో అపోహలకు తావేయకుండా సిట్ వారు ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు, వాటిని ఒకసారి క్షుణ్ణంగా మీరు కూడా పరిశీలించి దాని తర్వాత ఏదైతే సాక్షి వైపు నుంచి కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు నుంచి కానీ చేస్తున్న దుష్ప్రచారాన్ని మీరందరూ కూడా నాకు తెలిసి నమ్మరని చెప్పి, అయినా కూడా ఒకసారి మీరు దీన్ని పరిశీలించాలని చెప్పి పల్నాడు ప్రజలందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఇంత డ్యామేజ్డ్గా మా పైన ఇలా రోజు కూడా వ్యక్తిగత హననం చేయడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు, ఒక్క కులాన్ని ఆపాదించో లేకపోతే ఆఫీసర్స్ని ఇన్ఫ్లుయెన్స్ చేసామని చెప్పు ఇలా ఈ విధంగా రాస్తా ఉన్నారు. ఇది క్షుణ్ణంగా పరిశీలించి ఇది పబ్లిక్లో తీసుకురామని చెప్పి చెప్తా ఉన్నాం. వన్స్ పబ్లిక్లోకి వచ్చిన తర్వాత మాత్రం తప్పకుండా దానిపైన నేను వేయవలసిన కేసు తప్పకుండా ఏదైతే పరువు నష్టదావా వేయాలో ఇంకోటి వేయాలో ఆలోచించి మా లాయర్స్తో మాట్లాడి తప్పకుండా చేస్తాం.